ఉంది. చెత్త పన్ను రద్దుకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి ఏర్పాటుపై మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉంది. అమరావతి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణాలపై కేబినెట్లో కీలక చర్చ జరిగే అవకాశం ఉంది. పదో తేదీన కేబినెట్ సమావేశానికి సంబంధించిన అప్డేట్ చూస్తూ ఉన్నాం. కీలకమైనటువంటి అంశాల మీద నిర్ణయాలు తీసుకునే అవకాశం కనపడుతోంది. హామీల్లో భాగంగా ఉచితంగా మూడు సిలిండర్ల పంపిణీకి సంబంధించి మరికొన్ని అంశాలకు సంబంధించి చర్చించే అవకాశం ఉంది. ఇక చెత్త పన్ను రద్దుకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. ఇవాళ నుంచి చెత్త పన్ను రద్దు చేయడం జరిగింది. ఇక జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి ఏర్పాటుపై మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉంది. అమరావతి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణాలపై కేబినెట్లో కీలక చర్చ జరగబోతోంది.
ప్రధానంగా చూసుకుంటే ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ లో ప్రధానమైన హామీ ఏదైతే ఉందో మహిళలకి మూడు ఉచిత సిలిండర్ల అంశంపై కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ రోజే కేబినెట్ లో ఆమోదం కూడా తెలిపి దీపావళి నాటి నుంచి కూడా ఇవ్వాలని చంద్రబాబు ఇప్పుడే నిర్ణయం చేస్తున్నారు కాబట్టి దీన్ని కేబినెట్ లో పెట్టే అవకాశం కనిపిస్తా ఉంది. రెండోది, ఎప్పటి నుంచో చెత్త పన్ను రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఆలోచన చేస్తా ఉంది. తాజాగా ఈ రోజు మచిలీపట్నంలో సీఎం చంద్రబాబు కూడా చెత్త పన్ను రద్దుపై క్లారిటీగా చెప్పారు. దీనిపై కూడా రేపు కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం కనిపిస్తోంది. అలాగే గ్రామానికి సంబంధించి ప్రతి గ్రామంలో తాగునీరుకు సంబంధించి జలజీవన్ మిషన్ ద్వారా కూడా ప్రతి ఇంటికి తాగునీరు అందించే దిశగా కూడా కేంద్ర సహకారంతో చర్యలు తీసుకోవాలనేది రాష్ట్ర ప్రభుత్వం గత కొంతకాలంగా ఆలోచిస్తా ఉంది. అయితే గత సర్కార్ పూర్తి స్థాయిలో ఈ నిధులన్నింటినీ కూడా డైవర్షన్ చేయడంతో కూడా గ్రామ స్థాయిలో ఎక్కడా కూడా సరైన నీటి వసతి లేకుండా చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడ్డ పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలోనే జలజీవన్ మిషన్ ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే కీలకంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తా ఉంది. ఇక మరొక అంశానికి సంబంధించి కూడా పోలవరం ప్రాజెక్టు రాజధాని నిర్మాణం, ఇప్పటికే రాజధాని నిర్మాణానికి సంబంధించి కూడా వరల్డ్ బ్యాంకు లోను మంజూరు చేస్తూ కూడా నిర్ణయం ప్రకటించింది. మొదటి విడతగా మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల రుణాన్ని విడుదల చేసేందుకు కూడా సిద్ధమవుతున్న నేపథ్యంలో డిసెంబర్ మొదటి వారం నుంచి పనులు ప్రారంభించాలని చెప్పి కేబినెట్ ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ముందుగా ఏ ఏ పనులు ప్రారంభించాలి అనే దానికి సంబంధించి కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇక రెండో దానికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు, అత్యంత కీలకమైన పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే పునరావాస కేంద్రాలు, అలాగే దెబ్బతిన్న డయాఫర్ వా వామ్ ప్లేస్ లో కూడా కొత్తగా డయాఫర్ వామ్ నిర్మించాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే కేంద్రం ఒక అథారిటీ కమిటీని ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు ఖరారు ఖరారవుతున్న నేపథ్యంలో కూడా దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో పనులు ప్రారంభించాలి, పునరావాస కేంద్రాలకు సంబంధించి నిర్వాసితులకు ఎంత పరిహారం ఇవ్వాలి, ఏం చేయాలి అనే దానికి సంబంధించి కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నవంబర్ మొదటి వారం నుంచి పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. చక్రి.
All right, thanks for the update Shiva.
Subscribe for more content.